క్రైస్తవులు కాదక్కడ మనకి దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే.
అంతే అంతేనా? అందుకే పెట్టుకోండి సార్ మీరు.
దేవుడు చెప్పినట్టు మనం నడుద్దామా, మనం చెప్పినట్టు దేవుడు నడవాలా?
మా ఊర్లో పండగ అవుతుంది కాబట్టి సంక్రాంతి పండుగ అవుతుంది సార్.
అలాగే పండగలు పక్కన పక్కన పెట్టమ్మా, క్రిస్మస్ లో న్యూ ఇయర్ పక్కన పెట్టమ్మా.
అవును సార్,
దేవుడు చెప్పినట్టు మనం నడుద్దాం, మనం చెప్పినట్టు దేవుడు నడాలా?
దేవుడు చెప్పినట్టు నడవాలి సార్.
అదే మీకు చెప్పాను, అదే మీరు నాకు చెప్తున్నారు.
అంటే పెట్టుకుంటే ఏమన్నా నష్టం వస్తుంది సార్?
ఇది మనకు వద్దు తల్లి అని నేను చెప్తున్నాను.
దేవుడు
నీకు నష్టం తల్లి అని చెప్పాను. కాదు అన్నయ్య, నష్టమైనా కష్టమైనా భరిస్తా ఉంటే మేమేం చేయాలి?
సార్ మాకైతే సార్ మాకైతే కష్టం అనేది ఎవరైనా పని చేస్తేనే డబ్బులు వస్తుంది.
దండం పెట్టి వెళ్ళిపోగలం, అంతమే మేమేం చేయలేం. వద్దు తల్లి. ఇక్కడ అలా కాదు చెల్లి, నువ్వు మాట ఆలకించు, ఒక్క మాట ఆలకించరా.
కాము కూర్చుంటే ఎవరికి రాదు సార్. అలాగా
పూజలతోటో పునస్కారాలతోటో ఏమా దేనితోటో మన జీవితాలు బాగుపడవు.
దేవుణ్ణి నమ్ముకోమని ఎవరు చెప్పలేదు కదా.
దేవుని వలన మాత్రమే బాగుపడతాయి.
ఈ రోజు మా ఊరికి మీరు వచ్చారు మా ఊరికి
ఎప్పటికైనా నేను మళ్ళీ వస్తాను, ఇదే రోజున మీరు నేను కలుస్తాను, మీరే చెప్తారు.
మీరు చెప్పింది
మీ కొరకు మేము అలా ప్రార్థన చేస్తాం. ఇవేమి మార్చవు తల్లి, నా తల్లి ఆలకించు. మా ఆవిడ ఇక్కడ మూడు బొట్లు పెట్టుకుని తిరిగేది, ఇవేమి మార్చవు. ఈరోజు దేవుని సేవలో ఉంది.
అంటే హిందువులంతా పనికిరాదని సార్.
చూద్దాం.
ప్రభు ఒకడే
అలా కాదు,
అంటే మీరు అన్నదేంటి సార్, మూడు బొట్లు పెట్టుకున్నది ఏంటి మార్చలేదంటే
పనికొస్తాడు.
అలా కాదు.
ఇప్పుడు మూడు బొట్లు తీసేసరికి మీకు మార్పు వచ్చింది సార్.
జీవితాన్ని మళ్ళీ కాపాడేది జీవితాలు మారాలమ్మా, మారాలి.
సార్ మీరు ఏమనుకున్నా పర్వాలేదు కానీ హిందువులకి మాత్రం కొంచెం విమర్శించి మాట్లాడకండి సార్.
ఈ రోజు అక్కడి నుంచి మా ఊరు మీరు వచ్చి దీపం వెలిగించగలరు కాపాడట్లేదు.
మీరు అన్నట్టు ఆ మూడు బొట్లకు మాత్రం విమర్శించకండి సార్.
ఎప్పుడు నేను ఎప్పుడు ఇప్పటి వరకు నేను మాట్లాడాను. అది ఏమన్నా తెలుసామా చెల్లి, మనం సత్యములో సత్యములో వెళ్దాం చెల్లి అన్నాను తప్ప మీరు చేస్తుంది తప్పని లేదు, మేము చేస్తుంది పుణ్యం అంటలేదు. సత్యములో వెళ్దాం, నిజములో వెళ్దాం, నీతిలో వెళ్దాం.
సత్యంగా కదా మనం మనం మన ఊరికి వచ్చిన తర్వాత మన మర్యాద మనం చెయ్యాలి.
ఏమా మీరు ఇది సత్యము, మనం ఇది సత్యము అనుకున్నప్పుడు ఇది దీంట్లో వెళ్ళిపోండి.
చెయ్యండి, పదండి పదండి, పెట్టండి అందరికి, పెట్టండి పెట్టండి.
అది సత్యం అనుకుంటే మేము నడుస్తాం, ఆ సత్యం మీకు తెలియపరచాం అంతే. నమ్మొచ్చు నమ్మకపోవచ్చు, ఏమా అది నమ్మొచ్చు నమ్మకపోవచ్చు అంతే, ఇంత మించి లేదు.
అలాగే సరేలేండి సార్. ఆ సరేలేండి సార్.
దీవించబడండి, ఆశీర్వదించబడండి. రేపు పొద్దున మీ పిల్లలతో మీరే నామానేమో దేవుణ్ణి మహింపరుస్తారు.
ఇంతసేపు మాట వినడానికి అవసరం లేదు.
దేవుణ్ణే మనం మహింపడతాం, ఇంకెవరిని వద్దమ్మా.
పదండి పదండి, పెట్టు పెట్టలే లేకపోతే పదండి, లేకపోతే పెట్టండి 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 లేకపోతే పెట్టండి, అందరికి పెట్టండి పెట్టు పెట్టండి.
దేవుణ్ణే, ఆకాశం ఉన్నవాడిని దీన్ని దేవుణ్ణి అంటారు. ఏమా రండి తల్లి, ఏమనుకోవాలి ఏమా పదండి. తప్పమ్మా తప్పమ్మా అని వ్యతిరేకమే నీకు బాగుండే తప్ప ఇంకేమీ లేదు నా చెల్లి.
ఏం లేదండి, మూడు నాలుగు మీరు ఒక బొట్టు పెట్టు.
సార్ మీరు పెట్టుకోరు కదా, పెట్టుకోకపోతే మంచిది, మేము పెట్టుకుంటాం.
అదే
వీళ్ళు శివాలయం పూజారులు, మీరు తక్కువలేం కాదు, వీళ్ళు శివాలయం పూజారులు.
అయితే
తెలుసుకున్నారు కనుక ఆగారు, ఆగారమ్మా. అమ్మా చెల్లి, నీకే తెలుస్తా చెల్లి, రెండు రోజులు పోతే
అమ్మా అక్కడ ఎక్కువ తక్కువ అని కాదు, సత్యాన్ని తెలుసుకోమని ఇప్పుడు చెప్పాను, అది ఆలోచించమని. నేను శివాలయంలో పూజారి, నేను శివాలయంలో పూజారు అమ్మా మేము.
నీకే తెలుస్తా తల్లి. ఇది పాటించమని కానీ మా హృదయాన్ని గాయపరిచే జీవితం
ఆ మేము అభిషేకాలు అవి చేసేవాళ్ళు.
వాళ్ళకన్నా మీకు ఎక్కువ తెలియదురా.
అభిషేకం చేయడానికి వచ్చారు ఇక్కడ. అదే ఇక్కడే
సార్ అప్పుడు అభిషేకం చేసేటప్పుడు రాలేదు, ఇప్పుడేం వచ్చింది సార్?
వస్తుంది
వస్తారమ్మా,
ఏంటి వస్తుంది సార్?
చెల్లి, నువ్వు మనసు పెట్టి చెల్లి,
త్వరలో వస్తారు, మళ్ళీ వచ్చే
సార్
ఒక్క నిమిషం మనసు పెట్టరా
సంవత్సరం వస్తాం.
సార్ మీరు మీరు చెప్పేది నేను వింటాను, కానీ అప్పుడు అభిషేకాలు చేసేటప్పుడు రాలేదు, ఇప్పుడు ఏంటి వచ్చిందండి?
మీరు. జీవితాలు మారే తల్లి, బ్రతుకులే మారేయమ్మా, మా హృదయాలు మారాయమ్మా.
ఏ మారలేదు సార్. ఏ రోజైనా మనం కష్టపడి పని చేస్తేనే ఆ రోజు మన చేతికి ఏదో వస్తుంది.
ఆ కష్టం మీకు ఉండాలంటే బలం ఉండాలి కదా చెల్లి,
కానీ బలం ఉండాలి
మీరు
దానికి
సార్.
మాత్రం అలా పెట్టరు.
జ్ఞానం ఉండాలి కదా చెల్లి, దానికి ఆరోగ్యం ఉండాలి కదా చెల్లి, దానికి మనకి ఆయుష్ ఉండాలి కదా
అది అది ఎక్కడైనా ఉంటే ఎక్కడే ఉంటది.
దేవుడు అనేవాడు
చెల్లి.
మీరు మేము వచ్చి మీ దేవుడి గురించి
అవన్నీ ఇచ్చిన వాడు దేవుడే కాడా?
సార్
చెడుగా చెప్పం, కానీ మీరు వచ్చే ప్రచారం చేస్తుంటారు.
తప్పమ్మ, చెడు చెప్పం, మంచే చెప్తాము,
మేము ఎప్పుడు ప్రచారం ప్రచారం చేస్తాం. కానీ
మీరు ఇప్పుడు అన్నదేంటి సార్?
మంచే చెప్తాం.
ఇటుకండి, మీరు చెప్పిన ప్రార్థనలకి మీరు చెప్పింది చేసుకుంటాం, మీరు ఇచ్చింది పుచ్చుకుంటాం.
అప్పుడు అభిషేకం చేసాము, బొట్లు పెట్టుకున్నామంటే అది తక్కువ ఇది ఎక్కువ అని కదా సార్ మీ అభిప్రాయం
అది తక్కువ ఎక్కువ అని
మీరు ఒక బొట్టు
తెలుసుకోవడము
కాదమ్మా, ఇచ్చింది
పెట్టుకోవడానికి
అంతే కదా
తెచ్చుకోవడం అంతే,
అబ్జెక్షన్ చేస్తున్నాం.
తెలుసుకోవడము తెలుసుకోవడము.
తెలుసుకోవడం అంతే అంతే తప్ప.
సార్? ఏదేమైనా మా దేవుడు గొప్ప దేవుడు సార్.
కూరగాయలకి వెళ్ళేటప్పుడు మంచిదేనమ్మా.
మా మా శివుడు మా మా శివుడు చాలా మంచిగా చేస్తుంది.
మా ఊరికి మా దేవుడు గొప్ప అండి, మా దేవుడు గొప్ప, ఇంకా అంతకు మించింది ఏమీ లేదు.
ఎందుకంటే ఎంత గడ్డ గడ్డ పైన ఉంది, ఊరి మధ్యలో కొట్టుకుని వెళ్ళిపోవాలి, కానీ మా ఈశ్వరుడు మాకు ఆదుకుంటున్నాడు సార్.
అవును.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఓం నమః శివాయ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఓం నమః శివాయ.
మన దేవుడికి
కాదు.